గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. సో వీడియోలో మొత్తం కూడా మీకు ఎక్కువ కలర్స్ చూపిస్తున్నానండి. చాలా మంచి కలర్స్ ఉంటున్నాయి. వీడియో ఎండింగ్ వరకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది. అందుకే లైట్ గ్రీన్ కాంబినేషన్. సో ఇలా ఈ శారీస్ ఇవే కాదండి, మా దగ్గర all types of cotton sarees like Gadwal handlooms నుంచి printed cottons, Pallavi cottons, Meena cottons, hand block designs.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు ఎప్పటి నుంచో అడుగుతున్న డైలీ వేర్కి సూట్ అయ్యే బెంగాలీ కాటన్ శారీస్ విత్ ఇవన్నీ కూడా మీకు బిలో 500లోనే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లోనే ఈ శారీస్ పంపిస్తాము. అండ్ మీరు ఇంకా మరిన్ని కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్ శారీస్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఇక్కడ మీకు గద్వాల్ శారీస్ నుంచి ప్రింటెడ్ కాటన్ శారీస్ వరకు అన్నీ కూడా కాటన్ శారీస్ అవైలబుల్ ఉంటాయి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ డైలీ వేర్కి సూట్ అయ్యే బెంగాలీ కాటన్ ప్రింటెడ్ శారీస్. ఈ శారీస్ అన్నీ కూడా మీకు కాటనే 80 కౌంట్ వస్తుంది. విత్ మీకు శారీలో కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ అండి. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్ విత్ శారీ అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇందులో అంతా కూడా మీకు సో కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉంటుందండి. సో చాలామంది భావన హ్యాండ్లూమ్స్లో కొంచెం లో ప్రైస్లో కలెక్షన్స్ కావాలంటున్నారు, అది కూడా సో బెంగాలీ కాటన్లో అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. పైట్ చెంగు వచ్చేసి ఇలా కొంచెం 1 మీటర్ వరకు ప్రింట్ వస్తుంది. వీటి ప్రైస్ 499 Free Shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో మరొక కలర్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. సో వీడియోలో మొత్తం కూడా మీకు ఎక్కువ కలర్స్ చూపిస్తున్నానండి. చాలా మంచి కలర్స్ ఉంటున్నాయి. వీడియో ఎండింగ్ వరకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది. అందుకే వీడియో మొత్తం చెక్ చేసి ఆ తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా కలెక్షన్ నచ్చినవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ ఎక్కడ, షాప్కి వచ్చి శారీస్ తీసుకోవాలి, అడ్రస్ చెప్పండి అని కాల్స్ చేస్తున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి సో పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు ఆటోస్ ఉంటాయి. Markandeya Nagar, Kodanda Ramalayam temple, near by Pandaripuram Sugali colony అండి. మీకు ఫుల్ అడ్రస్ కోసం డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ఇచ్చాము. అండ్ గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఉంది. లేదంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా సెండ్ చేస్తాము.
మీరు మా షాప్కి నియరెస్ట్ లొకేషన్స్లో, నియర్ బై లొకేషన్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మా షాప్ విజిట్ చేయండి. మీకు కాటన్ శారీసే మీ ప్రిఫరబుల్ అయితే మాత్రం సో మా దగ్గర కాటన్ శారీస్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఇయర్లో 365 డేస్ మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ బెంగాలీ ప్రింటెడ్ శారీస్కి బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజెస్ ఈ శారీస్ వస్తున్నాయి. ఏ శారీ కూడా మీకు వీడియో చూపించే ఏ శారీ కూడా బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ మాత్రమే వస్తుంది. 5.50 మీటర్స్ శారీ లెంత్ వస్తుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఇందులోనే మీకు ఇంకో కలర్ కొంచెం లైట్ పింక్ షేడ్ వచ్చిందండి, కానీ ఈ కలర్ కూడా బాగుంది. వీడియోలో మీకు కొంచెం లైటింగ్ పడడం వలన కలర్స్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు. ఒకవేళ మీకు కలర్ కన్ఫర్మేషన్ కావాలంటే ఆర్డర్స్ ప్లేస్ చేసే ముందు మీకు కన్ఫర్మ్ చేస్తాము, మెసేజ్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so light grey, అంటే కామన్ కలర్ కాదు ఇది, రేర్గా వచ్చే కాంబినేషన్ ఈ కాంబినేషన్ కూడా. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్కి గంజి పెట్టాలా, స్టార్చ్ పెట్టాలని అడుగుతున్నారు. ఈ శారీసే కాదండి, కాటన్ ప్రొడక్ట్స్ ఏవైనా సరే మీరు స్టార్చ్ అప్లై చేస్తూ ఐరన్ యూజ్ చేస్తుంటే చాలా మంచిగా ఉంటుంది క్వాలిటీ అనేది. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. ఇంకో కలర్ కొంచెం డార్క్ రెడ్ కాంబినేషన్ వచ్చింది, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు శారీ లెంత్ కరెక్ట్గా మీకు 5.50 మీటర్స్ కన్ఫామ్ వస్తుందండి. చాలామంది లెంత్ గురించి కూడా అడుగుతున్నారు, లెంత్ కన్ఫామ్ ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. పార్సిల్స్ కూడా మీకు ఈ శారీస్ పార్సిల్స్ అనేవి డిటిడిసి లేదా Indian Post or delivery courier service వీటి ద్వారా మేము కొరియర్ చేస్తాము. ఒకవేళ మీ ఏరియాకి ఈ సర్వీసెస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తామండి. అంటే మీకు మీరు పంపించే ప్రతి పార్సిల్, ప్రతి కొరియర్ అనేది మేము పంపించేవి మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. సో ఒకవేళ మా రెగ్యులర్ అప్డేట్స్ డైలీ మీరు శారీస్ కలెక్షన్స్ చెక్ చేయాలంటే మా వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ మాకు మెసేజ్ చేస్తే మీకు ఫార్వర్డ్ చేస్తాం. సో అక్కడ ఉన్న కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్లో వస్తుంది. అండ్ ఇందులో లైట్ కలర్ కూడా అవైలబుల్ ఉంది, లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్. వీడియోలో చూపించే శారీస్లో ఏవైనా కొన్ని కలర్స్ చాలామందికి నచ్చి అవే అడుగుతూ ఉండడం వల్ల ఫాస్ట్గా సో అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మీకు వీడియో చూస్తున్నప్పుడు ఏదైనా కలర్ ఖచ్చితంగా నచ్చింది అనుకుంటే మాత్రం వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో డార్క్ రెడ్ కాంబినేషన్ అండి. సో ఈ కలర్ కూడా అంటే చాలామంది red colours, grey colours, light colours అడుగుతూ ఉన్నారు ఎప్పుడు కూడా. బట్ ఈసారి ఈ వీడియోలో మాత్రం అవైలబుల్ ఉన్నాయి, అందుకే చెప్తున్నాను ఈ కలెక్షన్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. వైట్ చెంగులా వస్తుంది. అండ్ ఇంకో లైట్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా, లైట్ కలర్. అండ్ ఎప్పుడు మీరు రెగ్యులర్గా యూజ్ చేసే శారీస్కి మాత్రం ఇవి సూటబుల్ కలెక్షన్ అవుతుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉంది. 499కి ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది.
And dark emerald green colour combination, dark colour. And ఈ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీ లొకేషన్స్కి చాలా ఫాస్ట్గా రీచ్ అయ్యేట్లు మేము ట్రై చేస్తామండి. అండ్ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్, సో ఇది కూడా లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బరువు మాత్రం శారీ వెయిట్ అనేది అసలు ఉండదండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ మాత్రం మీకు. పళ్ళు ఇలాగా. మార్నింగ్ మీకు రిలీజ్ చేసిన వీడియోలో కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు క్లాసిక్గా ఉండాలి, అఫీషియల్ లుక్ ఉండాలి అంటే శారీస్ అన్నీ మంచి 100 కౌంట్స్లో ఉండాలంటే మాత్రం మార్నింగ్ రిలీజ్ చేసిన వీడియోలో శారీస్ చెక్ చేయండి. ఆ కలెక్షన్స్ కూడా బాగున్నాయి. ఇన్ కేస్ మీకు వీడియోలో కాకుండా ఫొటోస్ కావాలన్నా మేము సెండ్ చేస్తాం. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ గ్రే కలర్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ప్రింట్స్ మాత్రం ప్రతి శారీలో ప్రింట్ డిఫరెంట్ వస్తుంది, కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ క్లియర్గా చెక్ చేయండి వీడియోలో, పైట్ చెంగులా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, లైట్ కలర్ ఇది కూడా. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే లైట్ గ్రీన్ కాంబినేషన్. సో ఇలా ఈ శారీస్ ఇవే కాదండి, మా దగ్గర all types of cotton sarees like Gadwal handlooms నుంచి printed cottons, Pallavi cottons, Meena cottons, hand block designs, గద్వాల్లో అయితే 5 డిజైన్స్ ఉంటుంది. సో మీకు ఏ కలెక్షన్ కావాలనుకునేది జస్ట్ మాకు అప్డేట్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కాంబినేషన్ అంతా కూడా ప్రింట్ మాత్రం మీకు చాలా బాగుంది వీటిలో కూడా. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఈ శారీస్ అన్నీ కూడా all over India home delivery option ఉంటుంది. అంటే మీ ఇంటి వద్దకే వచ్చి ప్రతి కొరియర్ మీకు హోమ్ డెలివరీలోనే ఇంటి వద్దకే వచ్చి ఇచ్చి వెళ్తారండి. అండ్ భావనా హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ అంతా మీరు చూస్తున్నారు. గ్రే కలర్ కాంబినేషన్, సో ఈ కాంబినేషన్ కూడా. అండ్ పళ్ళు చూడండి ఈ శారీలో ఇలా వస్తుంది. ఈ వీడియో మీకు కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ క్లియర్గా మీకు చూపిస్తున్నాను, డిజైన్స్ కానీ కలర్స్ కానీ ప్రతి శారీ. సో మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది ఎవ్రీ శారీ కూడా. అండ్ ఇంకొక కలర్, సో ఈ కాంబినేషన్ లైట్ కలర్స్లోనే వచ్చింది. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఎవరైతే బెంగాలీ కాటన్స్లో ప్రైస్ అడుగుతున్నారో ఈ వీడియో మాత్రం సో మిస్ అవ్వకండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇంకొక కలర్, సో ఈ కలర్ కూడా so light colour, light grey కాంబినేషన్లో వచ్చింది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. డార్క్ రెడ్ అండి, బొట్టు కలర్ అంటారు కదా, సో రెడ్ కాంబినేషన్స్ ఎక్కువగా అడుగుతున్నారు, మీకు బొట్టు కలర్ కాంబినేషన్ వస్తుంది. పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకో కాంబినేషన్ అండి. సో ప్రింట్స్ మాత్రం కూడా చూడండి, మీకు శారీ కలర్సే కాదు శారీలో ప్రింట్స్ కూడా డిఫరెంట్గా వస్తున్నాయి ప్రతి శారీ కూడా పైచింగ్ లాగా. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా మీకు టొమాటో రెడ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 499 Free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Bengali cotton sarees best for daily wear. ఇవన్నీ మీకు 499 రూపీస్ బిలో 500లోనే Free shipping వస్తుంది. Thanks for watching.